సంవత్సరాల క్రితం పూర్ణచంద్రరాజు ఆన్లైన్లో ప్రారంభించిన కవి సమ్మేళన గ్రూపు అది కొంతకాలం స్తబ్దంగానే ఉంది. ఆ తర్వాత 21/4/2024 సంవత్సరము 5 నెలల క్రితం కవి సమ్మేళనం 25, 50, 75 వారానికి వచ్చాం. మరి ఈ సందర్భంలో దాదాపు ప్రతి ఆదివారం రాత్రి 25 నుండి 25 మంది పాల్గొంటున్నారు. అందులో 15 నుండి 20 మంది కవితలు చదువుతూ ఉంటే మిగతా వాళ్ళు శ్రోతలుగా వస్తున్నారు. ఇక 3 కవితా సంకలనాలు మనం ఏది ముద్రించుకోవడం జరిగింది. ఆ తర్వాత దాదాపు 1000 నుండి 1100 కవితలు ఆవిర్భవించాయి. ఈ కవి సమ్మేళనం ప్రారంభమైన దగ్గర నుంచి వివిధ కవులు రాసినటువంటి దాదాపు 1000 నుండి 1100 వరకు వివిధ అంశములపై కవితలు మరి తెలుగు సాహిత్యంలోకి మనం భట్రాజ ఈ కమ్యూనిటీ తరఫున మనం అందించడం జరిగింది. ఇక ముద్రించాలని చెప్తూ ఉంటే మొట్టమొదటిసారి అనితారాణి 72 కవితలతో అనితారాణి ఆలోచన ప్రవాహం అనేటువంటి సంకలనాన్ని ముద్రించుకున్నది. మరి ఆమె ఆవిష్కరణ మధ్యాహ్నం ఉంటుంది. అదేవిధంగా ఉండండి, ఎజెండా ప్రకారం వారు ఎజెండా తయారుగా మరి మణిపూసలు అనేది నాకు కూడా ఒక పుస్తకం అచ్చువేయడం జరిగింది మధ్యలో, అది కూడా ఆవిష్కరణ ఉంటుంది. ఇక మనం చేయాల్సినటువంటి ఏమిటి అంటే ఇంకొకటి ఏంటంటే ఇందులో కొంతమంది కవులు ఇతర, ఎందుకంటే సమాజంలో పోవాలంటున్నారు కదా, వివిధ కళా సంస్థలు, సాహితీ సంస్థలు ఏర్పాటు చేసినటువంటి కవితా పోటీలలో పాల్గొని మహేంద్రరాజు గారు, శాంతిశ్రీ కొంతమంది అందులో కూడా బహుమతులు పొందుతున్నారు. ఆ విషయాన్ని మనం వారిని ప్రత్యేక అభినందించాల్సిన అవసరం ఉంది. సమాజంలో మన కవులు వెళుతున్నారు, ఇంకా ముందు వెళ్ళాలి. ఇక మనం చేయాల్సినటువంటి ఏమిటి అంటే ఒకటి, యువకులు ఎక్కువగా రావడం లేదు. దయచేసి మీ మీ కుటుంబాల్లో యువకులను కూడా కవి మన భట్రాజు యొక్క లక్షణమైన కవిత్వం వైపు మీరు కొంచెం ఆకర్షించేలా మనం చర్యలు తీసుకోవాలి. పాల్గొనే వారి సంఖ్య పెంచుకోవాలి. ముఖ్యంగా సంఘ భవనంలో నేను ప్రతిసారి విజ్ఞప్తి చేస్తున్నాను, కనీసం శతవారోత్సవం వరకైనా మరి పెద్దలు విష్ణువర్ధనరాజు గారు, పూర్ణచంద్ర గారు, ఇతరులు.